అందుకని ఇంకో పక్క అందరికి ఇంటి జాగాలు ఇస్తాం. ఎవరికి ఇంటి జాగా లేదనకుండా అందరికి ఇచ్చే బాధ్యత మాది. ఇండ్లు కట్టిస్తాం, కేంద్రం స్కీమ్ ఉంది, తద్వారా ఇండ్లు కట్టించే బాధ్యత తీసుకుంటానని మరొక్కసారి మీ అందరికి హామీ ఇస్తున్నా. వాలంటీర్లు కూడా పదివేలు ఇస్తానని హామీ ఇచ్చాను. అందుకే తమ్ముళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు నందికొట్కూరు ఎమ్మెల్యే పాపం ఒక ఎస్సీ అయినా ఏ రోజు ఆయన్ని పనిచేయనియడం లేదు, చేయనిలేదు. మొత్తం ఇక్కడుండే సైకో పిల్ల సైకో చేశాడు, మొత్తం దోచుకున్నాడు, దౌర్జన్యాలు చేశాడు. అందుకే నేను ఒకటే హెచ్చరిస్తున్నా, ఎన్టీఆర్ జలాశయాన్ని పూడ్చి రెండు కోట్లు విలువైన స్థలంలో వైసీపీ నేతలు నిర్మాణాలు ప్రారంభించారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. గోకులం కేటాయించిన భూమిని కూడా వైసీపీ నేతలు కబ్జా చేసే పరిస్థితికి వచ్చారు. ముబారక్ షాదీ ఖానా పక్కనున్న ఇరవై సెంట్ల భూమి కూడా కొట్టేసే పరిస్థితికి వచ్చారు. తెలంగాణ నుంచి లిక్కర్ తెచ్చి అమ్ముతున్నారు. తమ్ముళ్ళు హెచ్చరిస్తున్న నందికొట్కూరులో మిమ్మల్ని అందరినీ, రేపంతా మీ భూములు మీ ఆధీనంలో ఉండవు. కొత్త చట్టం వస్తా ఉంది. ఆ చట్ట ప్రకారం మీ దగ్గర ఏమీ డాక్యుమెంట్ ఉండదు, టెన్ వన్ ఉండదు, అడంగల్ ఉండదు, పట్టాదారు పాసు పుస్తకం లేదు. జగన్మోహన్ రెడ్డి దగ్గర కీ ఉంటుంది, లేకపోతే ఎక్కుండే చిన్న సైకో దగ్గర ఒక కీ ఉంటుంది. అతను మీ అకౌంట్ మారిస్తే ఇంకా కోర్టుకు కూడా పోయే అవకాశం లేదు. మీరు ఆత్మహత్యలు తప్ప వేరే మార్గాలే లేవు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మీ భూమిని మీకు కావాలనా లేదా అని అడుగుతున్నా. ఈరోజు మీ భూమి ఉంది, పట్టాదారు పాసు పుస్తకం ఉంది, ఎవరి ఫోటో ఉంది దానిపైన? ఎవరి ఫోటో ఉంది? వాళ్ళ తాత ఆ భూమి మీ నాన్న ఇచ్చాడా, మీ తాత ఇచ్చాడా భూమి? అంటే ఆస్తి నీది, షోక్ అయింది. ఏం చెప్పాలి ఈ యొక్క పైశాచిక ఆనందానికి, సైకో ఆనందానికి ఏం చెప్పాలి? నువ్వు ఇచ్చుంటే నీ సాక్షి పేపర్ నుంచి ఇస్తే, నీ వ్యవసాయం చేసి ఇస్తే, నీ భారతీయ సిమెంట్ నుంచి ఇస్తే నీ ఫోటో వేసుకోగానే ఉచితంగా సిమెంటి నీ ఫోటో వేసుకోగానే మరిగేయడానికి వీలు లేదు. ఇంకో పక్క అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ మరమ్మతులు చేపిస్తాం. మనం వస్తానే మిడ్తూర్ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా పూర్తి చేసే బాధ్యత తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. సిద్ధేశ్వరం ఒక ప్రపోజల్ ఉంది హ్యాంగింగ్ బ్రిడ్జ్ కింద, దానికంటే కూడా మన వాళ్ళ సజెషన్ దాన్ని కూడా ఎగ్జామిన్ చేయాలి. బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ కింద పెడితే నీళ్లు కూడా స్టోర్ చేయొచ్చు అనేది ఒక ఆలోచన, దీన్ని కూడా ఎగ్జామిన్ చేపిస్తా. ఆ రోజు ఎట్లయితే ముచ్చు ముచ్చుకూరులో మనం చేస్తామో అదే మరి ఇది బాగుంటే తప్పకుండా చేయించి గుండ్రేవులు కూడా పూర్తి చేయాలి. ఆ గుండ్రేవులు కూడా పూర్తి చేసే బాధ్యత మనం తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇవి చేసి ఇక్కడనే మిగిలినట్టు అన్నీ కూడా చేసే బాధ్యత నాది. నేను ఒకటే ఆలోచిస్తున్నా,
జైసీ శర్మ బుడగ జంగాలకు మనము కమిషన్ వేసాము.
అదే మాదిరిగా బుడగ జంగాలకు కమిషన్ వేసాం, రిపోర్ట్ కూడా వచ్చింది.
రిపోర్ట్ ఇచ్చింది.
తప్పకుండా నేను వస్తానే, దాన్ని అమలు చేసే బాధ్యత తీసుకుంటాం, ఎస్సీ సర్టిఫికెట్లు ఇస్తాం. ఇప్పుడు నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, నేను చెప్పింది మీరు విన్నారు, చాలా ఓపికగా విన్నారు. నేను కూడా యాభై నిమిషాలు చెప్పాను. అర్థమైందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా.
Ninety eight.
సిద్ధంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నైంటీ ఎయిట్ జీవో కూడా నేను తప్పకుండా ఏం చేయాలనో చేస్తామని హామీ ఇస్తున్నా. ఫైనల్గా నేను కోరేది, ఇప్పుడు కావాల్సింది కులాలు కాదు, మతాలు కాదు, ప్రాంతాలు కాదు, వర్గాలు కాదు, రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మన నందికొట్కూరులో ఒక బందిపోటు పడితే ఇంటికి ఒక మనిషి కర్రెత్తుకునేట్టయితే వస్తామో అదేవిధంగా రాష్ట్రంలో అందరి బాధ్యత కలిసి రండి, రాష్ట్రాన్ని కాపాడుకుందాం, మన పిల్లల భవిష్యత్తు కాపాడుకుందాం. దానికి సరైన సమయం మే పదమూడో తారీఖున. మళ్ళీ మళ్ళీ కోరుతున్నా, పదమూడో తారీఖున మీ ఓటు విలువ చాలా ముఖ్యమైంది, పవిత్రమైంది. రెండోది, మీ ఓటు ద్వారా మీ పిల్లల భవిష్యత్తు రాసే అవకాశం ఉంటుంది, మన తల తలరాతను తిరగరాసుకునే అవకాశం ఉంటుంది. అందరినీ కోరుతున్నా, ఐదు వేల రూపాయలు ఇస్తారు, పదివేల రూపాయలు ఇస్తారు, ఓటు వేయించుకుంటారు, పది లక్షల రూపాయలు మన ఆస్తులు దోచేస్తారు. మనం రాబోయే రోజుల్లో బానిసలుగా బ్రతకాల్సి వస్తుంది ఈ రాష్ట్రంలో. అది రాకుండా చేసే బాధ్యత మీది. మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ నేను అన్ని వర్గాలకు న్యాయం చేస్తానని చెప్పాను, చేసే బాధ్యత నాది. అదే సమయంలో ఇక్కడుండే ఇద్దరు ఎంపీకి ఎమ్మెల్యేకి ఒకటే కోరుతున్నా, తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎంఆర్పిఎస్ అందరికీ ఒకటే అపీల్, వారం రోజులు నిద్రపోకుండా పనిచేయండి, మీ శక్తిని మీరు నిరూపించుకోండి. తర్వాత ఐదేళ్లు మీకు సేవ చేసే బాధ్యత మాదని మరొక్కసారి అందరికీ తెలియజేసుకుంటూ,
Why why statements Rabbani and Zakir council.
అదే మాదిరిగా ఇప్పుడు ఇక్కడ ఈరోజు ఒక నందికొట్కూరుకు వచ్చినప్పుడు నువ్వు చెప్పేసి
Nandikotkur municipal vice chairperson Rabbani గారు మరియు జాకీర్ గారు, అదేవిధంగా తాట్పాటు మాబ్ సాబ్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరి మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు సార్ గారితో కండువా కప్పించుకోబోతున్నారు.
ప్రతి ఒక్కరికి ఈ సభను సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరు తిరిగి కొద్దిగా జాగ్రత్తగా ఇల్లు చేరండి.
ఈనాటి సభను విజయవంతం చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు అందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే జన సైనికులకు, బీజేపీ కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈనాటి సభకు సహకరించినటువంటి పోలీసు వారికి, పాత్రికేయులకు అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తు.